హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నర్సరీలోకి వెళ్ళాను. మార్నింగ్ అంతా నీళ్లు పట్టాను మొక్కలకి, ఈవినింగ్ చూద్దామని వెళ్ళాను. చూడండి, ఇవే స్ట్రాబెర్రీ మొక్కలు పాట్లో ఉన్నాయన్నమాట. ఇవి పూతకు వచ్చాయి. యాక్చువల్గా అందరు అడుగుతూ ఉంటారు పూస్తాయా కాస్తాయా అని. చూసారా ఎలా పూత వచ్చిందో? ఖచ్చితంగా కాయలు కాస్తాయి, పండ్లు కూడా వస్తాయి, స్ట్రాబెర్రీ పండ్లు. చిన్న కవర్లలో కూడా ఉన్నాయి మా వద్ద. చూడండి, ఈ కవర్లో కూడా పూత ఎలా వచ్చిందో చూడండి. ఇవి కూడా మంచిగా నాటుకుంటే మీ ఇళ్లలో కూడా ఖచ్చితంగా పూత వస్తుంది, పండ్లు కూడా వస్తాయి. ముందుగా స్ట్రాబెర్రీ మొక్క గురించి తెలుసుకుందాం. రోజ్ ఫ్యామిలీకి చెందిన ఒక హైబ్రిడ్ మొక్క 1750లో ఫ్రాన్స్లో మొదటిసారి పెంచబడింది అంటారు. ఈ మొక్క తక్కువ ఎత్తులో పెరిగే హెర్బేసియస్ యొక్క ఫైబ్రస్ రూట్ సిస్టమ్ మరియు క్రౌన్ నుంచి బేసల్ ఆకులు, పూలు సాధారణంగా తెలుపుగా చిన్న క్లస్టర్లలో ఉంటాయి. ఇండియా, మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్ వంటి ప్రాంతాల్లో పెంచడం జరుగుతుంది. అలాగే తమిళనాడులో కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా సాగు చేస్తుంటారు. స్ట్రాబెర్రీ ఒక accessory fruit flower plant. Receptacle పెద్దదిగా మారి విత్తనాలతో తయారవుతుంది. మొక్క పెరిగే కొద్దీ వేరు వ్యవస్థ పక్కకు పాకుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, వేర్లను కట్ చేసి మళ్ళీ పెంచుకోవచ్చు కూడా. రోజుకు 6 గంటల నుంచి 10 గంటల వరకు సూర్యుని ఎండ అవసరం. ఈ స్ట్రాబెర్రీ మొక్కలకు రోజుకు నీరు పోయాలి. పోసిన నీరు డ్రై అయ్యేలా చూసుకుంటే సరిపోతుంది. ఫలాలు సమ్మర్ అంతా వస్తాయి. అలాగే జూన్ మాసంలో ఎక్కువగా వస్తాయి. ఇంకేముంది ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకంతా అర్థమై ఉంటుంది. ఆలస్యం చేయకుండా మీరు కూడా పెంచుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఇంకొక మొక్క పరిచయం చేయబోతున్నాను. పండ్లు ఇచ్చే మొక్క చూడండి. ఇది వాటర్ ఆపిల్ మొక్క అన్నమాట. చిన్న మొక్క, గ్రాఫ్టెడ్ మొక్క అండి ఇది. చూడండి, ఈ ప్యాకెట్లో వచ్చిందన్నమాట మన నర్సరీలోకి. మీరు తీసుకువెళ్ళి నాటుకుంటే ఇది కూడా బ్రహ్మాండంగా వస్తుంది. ఇంకా చూద్దాం పదండి, పెద్ద మొక్కలు కూడా ఉన్నాయి మా నర్సరీలో. ఇవేనండి అక్కడ కనిపిస్తున్నాయి కదా పెద్ద బ్యాగులు, 50 kgs bags అన్నమాట. ఇంగో ఇది పెద్ద మొక్క, నాకంటే ఎత్తుగా ఉందండి, కనీసం 6 ఫీట్స్ ఉంటుంది. ఇదే 50 kgs bag. ఇవి చాలామంది తీసుకెళ్ళి నాటుకుంటున్నారు. చిన్న మొక్కను పెంచేసరికి లేట్ అవుతుందని ఇలా పెద్ద పెద్ద మొక్కలను కూడా తీసుకువెళ్ళి నాటుకుంటున్నారు. బ్రహ్మాండంగా ఫలాలు వస్తున్నాయి. చూడండి ఎంత పెద్ద మొక్క, బ్రాంచెస్ కూడా చాలా బాగా ఉన్నాయి. ఇదిగో పూత చూసారా?
పూత వచ్చింది, కాయలుగా కూడా మారింది, పిందెలు. ఇవి ఏమున్నా ఇంకో 15-20 రోజుల్లో తినడానికి తయారవుతాయి. ఈ సమ్మర్లో చాలా బాగా వస్తాయి పండ్లు. వాటర్ యాపిల్ పండ్లు చాలా బాగుంటాయండి. మీకు ఈరోజు చిన్న మొక్క మరియు పెద్ద మొక్క గురించి వివరాలు తెలియజేశాను. పూర్తి వివరాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలియజేస్తాను. తినండి, ఎంజాయ్ చేయండి. మొక్కలు కూడా నాటడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్, కామెంట్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.